క్రీస్తునందు ప్రియులకు మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నా. ఈరోజు వాక్య వర్తమానంలో దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించాడు కనుక తన యొక్క కుమారుని భూమి మీదకి తీసుకొని వచ్చి మనందరి పాపం నిమిత్తం ఆయన బలి అయ్యిండు. ఆయన ద్వారానే మనకి అతని రాజ్యం రాబోతుంది. ఆయన ద్వారానే మనం నిత్యత్వంలో మనం వెళ్ళబోతున్నాం. కనుక మొదటిగా నువ్వు సిద్ధంగా ఉండు. ఆయన ఏ క్షణంలో వచ్చేది తెలియదు, ఏ నిమిషం వచ్చేది తెలియదు. కానీ నువ్వు సిద్ధంగా ఉన్నప్పుడు, నువ్వు సిద్ధంగా ఎప్పుడైతే ఉన్నావు అనుకో, సిద్ధంగా ఉంటే ఎత్తబడుతావు, ఎత్తబడే సంఘంలో నువ్వు ఉంటావు. ప్రార్థన అభిషేకంతో నువ్వు ప్రార్థించినప్పుడు దేవుని యొక్క ఆత్మాభిషేకం నీలో నింపబడి ఆ ఆత్మ నిన్ను సిద్ధంగా ఉండే విధంగా చేస్తుంది. సిద్ధంగా ఎప్పుడైతే ఉంటావో అప్పుడే దేవుని యొక్క రాజ్య నిబంధనలో నువ్వు వస్తావు. ఎప్పుడైతే రాజ్య నిబంధనలు వస్తావో అప్పుడే తండ్రి అయిన దేవునికి మార్గం తెరుస్తాడు. నువ్వు ఏ విషయం చేయాలో, నువ్వు ఏం పని చేయాలో, నువ్వు ఎలా ఉండాలో, ఎలా నడవాలో, ఎలా దేవునిలో ఎదగాలో దేవునికి బయలుపరుస్తాడు. కనుక మొదటిగా నువ్వు నడవాలి, నువ్వు దేవునిలో ప్రార్థనను బలంగా చేయాలి. వాక్యోపదేశం సక్రమంగా మంచిగా విన్నప్పుడు ఆ వాక్యం నిన్ను నడిపిస్తుంది. నీ త్రోవకు ఆ వాక్యం వెలుగై ఉంటుంది. నీ త్రోవకి ఆ వాక్యం ఆధారంగా ఉంటుంది. కనుక మొదటిగా నువ్వేం చేయాలి? సిద్ధంగా ఉండాలి. ఏ క్షణంలో వచ్చేది తెలియదు. యుద్ధంలో జరుగుతున్నాయి. ఇస్రాయేలు ఇరాన్ మధ్యలో యుద్ధం జరుగుతున్నాయి. యుద్ధకాలం ఇది. యుద్ధకాలంలో ఒక రకమైన సూచన. కరువులు రాబోతున్నాయి, కాటకాలు రాబోతున్నాయి, ప్రతి విషయమైన ఇబ్బందులు రాబోతున్నాయి. కనుక ఇవన్నీ యొక్క దేవుని యొక్క రాకడ యొక్క సూచన. కనుక మొదటిగా నువ్వు సిద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే ఎత్తబడతావు. 10 మంది బుద్ధిగల కన్యక ఎలా ఎత్తబడ్డారో నువ్వు కూడా 10 మందిలో 5గురు మాత్రమే ఎత్తబడ్డారు, ఇంకో 5గురు విడవబడ్డారు. కనుక మనం అది మనం గమనించుకొని మనం సిద్ధంగా ఉన్నప్పుడే మాత్రమే నువ్వు ఎత్తబడతావు. సిద్ధంగా అంటే నువ్వు ఏం చేయాలి? వాక్యాన్ని హృదయం అంతరంగంలో నువ్వు భద్రపరచుకోవాలి. ఆ వాక్యాన్ని నెమరు వేస్తూ ప్రార్థన చేసినప్పుడు నువ్వు యుద్ధ శూరుడిగా నువ్వు ముందు నడుస్తావనే విషయం మర్చిపోకు. దేవుడు త్వరగా రాబోతాడు. ఆయన రాకడ ఏ క్షణం వచ్చేది తెలియదు. కనుక నువ్వు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకున్నప్పుడు మాత్రమే నువ్వు దేవుని యొక్క రాజ్య నిబంధనలో నువ్వు వస్తావని జ్ఞాపకం చేస్తున్నాను. ఎవరైతే పరలోక రాజ్యం వెళ్తారంటే అభిషేకం ఉన్న వాళ్ళు మాత్రమే పరలోక రాజ్యం అందరూ వెళ్ళరు దేవుని యొక్క రాజ్యానికి. ఆ యొక్క దేవుని రాజ్యం వెళ్ళాలంటే కొన్ని నిబంధనలు, కొన్ని కట్టుబాటు, కొన్ని ఆజ్ఞలు పాటించడం మాత్రమే ఆ యొక్క రాజ్యానికి వెళ్తారు. ఏ ఆజ్ఞలు అంటే ఆజ్ఞలు మోషే ఇవ్వలేదా? మోషే ద్వారా దేవుడు 10 ఆజ్ఞలు ఇచ్చిండు కదా. ఆ 10 ఆజ్ఞలు సక్రమంగా నువ్వు పాటించు, 10 ఆజ్ఞలు విను, 10 ఆజ్ఞల ప్రకారం నువ్వు జీవించినప్పుడు దేవుడు నీకు సమీపంగా ఉంటాడు, దగ్గరగా ఉంటాడు. మొదటగా నువ్వు సమయాన్ని దేవునికి వీక్షించు. నీ పక్షాన దేవుడు గొప్ప కార్యములు చేస్తాడన్న విషయం మర్చిపోకు.
వాక్యాన్ని హృదయ అంతరంగంలో వాక్యాన్ని భద్రపరచుకోవాలి. ఆ వాక్యం నీకు వెలుగుగా, త్రోవకి ఒక మార్గం చూపెట్టే విధంగా శ్రమలలో ఆ వాక్యాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకొని ఆ వాక్యం నిన్ను ఒక అద్భుతమైన వ్యక్తిగా సిద్ధపరుస్తుంది. వాక్యాన్ని నువ్వు మొదటిగా ప్రేమించాలి. ఆ వాక్యాన్ని అంటే సేవకుడు వాక్యం చెప్పినప్పుడు, ఒక భక్తుడు వాక్యం చెప్పినప్పుడు, ఒక సేవకురాలు వాక్యం చెప్పినప్పుడు ఆ వాక్యాన్ని నువ్వు గమనించాలి. ఆ వాక్యంలో ఎంత అర్థం ఉన్నదో, ఎంత లోతైన మర్మం ఉన్నదో తెలుసుకున్నప్పుడు మాత్రమే దేవుని యొక్క రాజ్య నిబంధనలకు వస్తావు. ఆ రాజ్య నిబంధనలో ఎవరు వెళ్తారంటే సమయాన్ని సద్వినియోగం చేసుకున్న వాళ్ళు వెళ్తారు. సమయాన్ని ఉదయించిన వాళ్ళు వెళ్ళరు. సమయాన్ని నువ్వు వీక్షించాలి. దేవుని వైపు చూసినప్పుడు మాత్రమే నీ కుటుంబాన్ని నువ్వు కట్టుకోవాలి, నీ వ్యక్తిగత జీవితాన్ని కట్టుకోవాలి. దేవుని స్థిరంగా ఉండాలి, బలంగా ఉండాలి, వాక్యాన్ని నెమరు వేయాలి, వాక్యాన్ని అర్థం చేసుకోవాలి. వాక్యాన్ని గమనిస్తూ ముందు నడిచినప్పుడే నువ్వు దేవునిలో ఫలభరిత వ్యక్తిగా మార్చబడతావు. ఫలం అనేది వట్టిగానే అది రాదు. నీ వంతు ప్రయత్నం చేసినప్పుడు ఫలాన్ని దేవుడు ఇస్తాడు. దేవుడు ఫలభరిత పాత్రను నిన్ను సిద్ధపరుస్తాడు. నువ్వు గమనిస్తావు. ప్రతి విషయంలో దేవుని గమనించాలి. నువ్వు దేవుడు ఏ కార్యం చేయబోతున్నా ఆశతో నువ్వు ఎదురు చూసినప్పుడు దేవుని పక్షాన గొప్ప కార్యం చేస్తున్న విషయం మీరు మర్చిపోకండి. ఈ వాక్యం మీ హృదయ ఫలింప చేయమని నాకు. ఆమేన్. God bless you.